అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు స్కిన్ ఎలర్జీస్ వాటికి వాడవలసిన వెస్టేజ్ సప్లిమెంట్స్. అసలు ఈ స్కిన్ ఎలర్జీస్ ఎన్ని రకాలు ఉంటాయో కూడా ఇవాళ చూద్దామండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలామంది వీడియో చేయమని అడిగారు. మరి దీనికి అసలు కారణం ఏంటి చూద్దాం. అసలు చర్మ ఎలర్జీస్ ఎన్ని రకాలు, ఆ సమస్యలు ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. చర్మ ఎలర్జీస్ అంటే ఏంటి అంటే శరీర రోగనిరోధక వ్యవస్థ అనేది కరెక్ట్గా లేకపోవటం వల్ల వచ్చే ప్రాబ్లం అన్నమాట. సాధారణ సాధారణంగా మనం తీసుకునే ఆహారంతో కూడా వచ్చే లక్షణాలు అన్నమాట. అలాగే దురద, ఎర్రగా అయిపోవటం చర్మం అంతా, కొన్ని కొంతమందికి చర్మం పగుళ్ళు, కొంతమందికి మొటిమలు అలాంటివి కూడా ఉంటాయన్నమాట ఈ ఎలర్జీస్కి సంబంధించి. మరి అసలు ఎందుకు వస్తాయో చూసాం కదా. మరి ఇది ఎన్ని రకాలో చూద్దామండి. కాంటాక్ట్ డర్మటైటిస్ చూడండి, ఇది రసాయనాలు లేదా పదార్థాల వల్ల వచ్చే ఎలర్జీ అనమాట. అలాగే సబ్బులు, కాస్మెటిక్స్ ఇవన్నీ కూడా కెమికల్ ప్రోడక్ట్స్ వాడినప్పుడు వచ్చే లక్షణాలు ఉంటాయి దీనిలో. అలాగే చర్మం అంతా ఎర్రగా అయిపోవటం, దురద, చర్మం పగుళ్ళు, ర్యాషెస్ అంటే ఇచ్చింగ్, మనం దురదలు అంటాం కదా, అలా వచ్చే అవకాశం ఉందన్నమాట దీనికి. ఇది కాంటాక్ట్ డర్మటైటిస్. రెండవది వచ్చేసి ఆటోపిక్ డర్మటైటిస్. ఇది దీర్ఘకాలిక ఎలర్జీ అన్నమాట. అంటే ఎప్పుడూ కూడా ఉంటుంది ఎలర్జీ అనేది. చిన్నపిల్లల్లో సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. జన్యుపరంగా కూడా వాతావరణ ప్రభావం వల్ల కూడా ఇది వస్తూ ఉంటుంది. ఇంకా పొడిబారిన చర్మం, దురద, అలాగే చర్మం చిట్లిపోవటం అంటే పగలటం అంటాం కదా, ఇలాంటి లక్షణాలు ఈ ఆటోపిక్ డర్మటైటిస్లో కనిపిస్తూ ఉంటుంది మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఊర్టికారియా. అంటే దీనిలో ఏం ఏం జరుగుతుందంటే మొటిమల వంటి వ్యాలెట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. వస్తూ ఉంటాయి, మాయమవుతూ ఉంటాయి. అంటే కొన్ని రోజుల మీద మన స్కిన్ మీద ఉంటాయి, తర్వాత అంతా కూడా మళ్ళీ పోతూ ఉంటాయి. వాటికి అవే వస్తూ ఉంటాయి, వాటికి అవే పోతూ ఉంటాయి. దీనికి ఏంటి కారణం అంటే ఆహారం తినే తీసుకునే ఆహారంలో మార్పుల వల్ల కానీ, అలాగే మందులు ఎక్కువగా వాడటం, అలాగే గాలి మార్పు అంటాం అంటే డస్ట్ ఎలర్జీస్ వల్ల కానీ ఇలా వచ్చే అవకాశం ఉంది. ఇలా ఎత్తైన ఎర్ర వ్యాలెట్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే దురదతో కూడిన పుక్కులు లాంటివి కూడా ఉంటాయండి. ఇవి కొన్ని గంటలు ఉండి కొన్ని గంటల్లోనే మాయమవుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఊర్టికారియా అనేది ఈ ఎలర్జీలో ఇలాంటి లక్షణాలు ఉంటా ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోటో డర్మటైటిస్. ఇది దీనిలో ఏమవుతుందంటే సూర్యకాంతి వల్ల వచ్చే అలర్జీ అన్నమాట. అంటే సన్ రైజెస్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీని డైరెక్ట్గా అటాక్ చేసినప్పుడు మనకి ఈ ఎలర్జీ అనేది వస్తూ ఉంటుంది. ఫోటో సెన్సిటివ్ మందుల వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎర్రబడి చర్మం అంతా కూడా ఎర్రగా అయ్యి కాలినట్టు బొబ్బలు బొబ్బలుగా రావటం, కాలిపోయిన మచ్చల్లాగా ఉండటం అనమాట దీని లక్షణం. ఇది చర్మం మీద దద్దుర్లు కూడా వస్తూ ఉంటాయి. ఈ ఫోటో డర్మటైటిస్ అనే దానిలో కూడా మనకి చర్మం కాలినట్లు బొబ్బలు బొబ్బలుగా రావటం కూడా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి డ్రగ్ అలర్జీ, మందుల వల్ల. మరి చాలామంది మందులు ఎక్కువగా వాడుతూ ఉంటారు మెడిసిన్ వైపు. చాలా ప్రతి దానికి, చిన్నదానికి కూడా, తలనొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, వేలు నొప్పి వచ్చినా మందులు అనేవి వేసుకుంటూ ఉంటారు. ఆ మందుల వల్ల కూడా ఈ అలర్జీ అనేది రావటం జరుగుతుంది. యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడే వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే చర్మం మీద ర్యాషెస్ రావటం, అంటే దద్దుర్లు దురదలు రావటం, అలాగే చర్మం అనేది కొంచెం పెద్ద పెద్ద బొబ్బలు దురదలలాగా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఫీవర్ కూడా వస్తూ ఉంటుందండి వీళ్ళకి, జ్వరం లాగా రావటం, తీవ్రమైన దురద ఇచ్చింగ్ ఉన్నప్పుడు వీళ్ళకి ఫీవర్ అనేది కూడా వస్తూ ఉంటుంది ఈ డ్రగ్ ఎలర్జీస్ వాళ్ళకి. మరి వీటికి అన్నిటికీ సజెషన్ ఏంటి అంటే మన వెస్టేజ్లో ఉన్న ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫుడ్ ప్యాచెస్. మనం ఈ మెడి సప్లిమెంట్స్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ మన బాడీని క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేయటానికి మనకు కావాల్సింది డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్. ఈ డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ అనేది నైట్ టైము కాళ్ళకి అరికాళ్ళకు వేసుకోవాలి. మనకు మనకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఇదివరకు మాట్లాడుకున్నాం కదా, నైట్ టైం శుభ్రంగా అరికాళ్ళను కడిగిన తర్వాత పొడిగా తుడిచేసుకొని అరికాళ్ళకు అంటించుకోవాలి. డే బై డే అన్నా వేసుకోవచ్చు, మూడు రోజులకు ఒక్కసారి అన్నా ఇలా వేసుకోవాలి. తెల్లగా వచ్చేంత వరకు మాత్రం ఖచ్చితంగా వేయాలి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి టాక్సీ క్లీన్. ఈ పేర్లోనే ఉంది చూసారా, టాక్సిన్స్ని క్లీన్ చేసేది. మరి ఈ టాక్సిన్స్ని క్లీన్ చేయడానికి ఈ టాక్స్ క్లీన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టాక్సిన్స్ అన్నీ కూడా చాలా చక్కగా బయటకు వెళ్ళిపోవటానికి ఈ టాక్స్ క్లీన్ వచ్చేసి రోజుకొక క్యాప్సుల్, రోజుకొకటి వేసుకున్న తర్వాత మోషన్ ఫ్రీ అవుతుంది అనుకుంటే పర్వాలేదు, రోజుకొకటి వేసుకోవచ్చు. లేదు ఇంకా అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు రోజుకు రెండు క్యాప్సిల్స్ కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇవి మోషన్ ద్వారా టాక్సిన్స్ని బయటికి పంపించే ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఇది మోషన్ ఫ్రీ కూడా అవుతుందన్నమాట. ఈ టాక్స్ క్లీన్ ఫుడ్ ప్యాచెస్ ఎప్పుడైతే వాడతామో ఫస్ట్ మనం స్టార్ట్ చేయాల్సింది ఇవి రెండు. ఇవి రెండు స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ టాక్సిన్స్ అన్నీ క్లియర్ అయిపోతే అప్పుడు మనం దీనికి సంబంధించి సప్లిమెంట్స్ వాడుకోవాలి.
అది ఏంటి అంటే ఫస్ట్ నీమ్ క్యాప్సిల్. ఇది వేపతో తయారు చేసిన ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. ఈ వేప అనేది దురదలకి ఒక మంచి చెక్ పెట్టే ప్రోడక్ట్ అన్నమాట. ఈ వేపని మనం క్యాప్సూల్ రూపంలో తయారు చేసి మనకు అందిస్తున్నారు కదా వెస్టేజ్. ఇది తిన్న తర్వాత ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రిపూట ఒకటి, మూడు పూట్ల వాడుకోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది లేదు. చాలా దురదలు ఉన్న వాళ్ళు మూడు పూట్ల వాడండి. అలాగే ఇచ్చింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ దీన్ని క్యాప్సిల్కి హోల్ పెట్టేసి ఆ ఆయిల్ను కూడా అప్లై చేయొచ్చు, చాలా త్వరగా రిలీఫ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గానోడర్మా. ఈ గానోడర్మాని చక్కగా ఎర్ర పుట్ట గొడుగులతో తయారు చేశారు. మనకి టాక్సిన్స్ రిమూవ్ అవటానికి కాదు, చర్మానికి చాలా మంచిది. అలాగే మనం చెప్పుకున్నాం కదా క్రితం సెషన్స్లో, మనకి ఎక్కడైతే ప్రాబ్లం స్టార్ట్ అయిందో అక్కడికి వెళ్ళి పనిచేయటంలో, అక్కడి నుంచి ప్రాబ్లం మూలాల నుంచి తగ్గించడంలో ఇది ఎక్స్పర్ట్. అందుకోసమని గానోడర్మాని యూజ్ చేసుకోవచ్చు. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, లేదా మనం నూనెని కూడా యూజ్ చేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. మనం ఇదివరకు మాట్లాడుకున్నాం కదా, ఈ ప్లేస్లో మనం నూనెని కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ నూనె ఉపయోగించేటప్పుడు ఏంటి అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ లో బీపీ కానీ ఉన్నవాళ్ళు వాడకూడదు. లేని వాళ్ళు ఈ గానోడర్మా కానీ నూనె కానీ ఏదో ఒకటి వాడుకోవచ్చు. ఏది వాడినా ఇబ్బంది ఏం లేదు. రెండు కలిపి వాడుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం హీట్ అనేది చేస్తుంది కొంతమందికి మాత్రమే, అది చూసి వాడుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి అలోవెరా. అలోవెరా అనేది మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. కలబంద నుంచి తయారు చేస్తారు కదా. ఈ అలోవెరా స్కిన్ ర్యాషెస్కి అలాగే మచ్చలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మన చర్మం అందం కూడా పెరిగేలా చేస్తుంది, గ్లోనెస్ కూడా ఇస్తుంది. అలాగే ఇది ఏంటి అంటే రెండు పూట్ల ఉపయోగించుకోవాలండి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత. అలాగే ముందు మార్చాల్సింది వంట నూనె. ఈ స్కిన్ ఎలర్జీస్ ఎవరికైతే ఉంటాయో ఖచ్చితంగా ముందు మార్చాల్సింది వంట నూనె. ఈ వంట వంట నూనె దగ్గర నుంచే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. అసలు మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే సగం ముప్పావు వంతు కారణం వంట నూనె. ఈ వంట నూనె మార్చి మన వంట నూనె Vestige light house rice bran ఆయిల్ని వాడుకోవాలి వంటల కోసం. అలాగే పంచతులసి. ఈ పంచతులసి ఐదు రకాల తులసులతో తయారు చేశారు కదా మనకి పంచతులసి. ఈ పంచతులసి డ్రాప్స్ అనేవి అరుకు ఉదయం ఒకటి, ఉదయం ఒక గ్లాసులో గోరువెచ్చని నీళ్ళలో ఒక ఐదు చుక్కలు, సాయంత్రం పూట ఒక ఐదు చుక్కలు ఒక గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని తాగుతూ ఉండాలి. ఇలా తాగటం వల్ల ఈ ర్యాషెస్ అనేది పూర్తిగా కంప్లీట్గా తగ్గిపోతాయండి. స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎలర్జీస్ మళ్ళీ మళ్ళీ రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు అనమాట. ఎక్కడైతే మూలాల నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మనకి ప్రాబ్లం తగ్గటానికి బాగా పనిచేసి మన ప్రాబ్లంని హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తాయి. అలాగే బాతింగ్ కోసం, మనకి స్నానం కోసం జర్మ్ ప్రొటెక్షన్ సోప్ అనేది యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్నానానికి ఈ జర్మ్స్ని ఇక్కడ పేర్లోనే ఉంది చూసారా, జర్మ్ ప్రొటెక్షన్, జర్మ్స్ నుంచి మనం రక్షించేది ఇది మంచి సోప్ అనమాట. దురదలకి, ఇచ్చింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. దానికోసమే ప్రత్యేకంగా తయారు చేయబడిన సోప్ అనమాట. ఇది స్నానానికి ఉపయోగించుకోవాలి. ఇవండి మరి మన చర్మం స్కిన్ ర్యాషెస్కి ఉపయోగించే సప్లిమెంట్స్. ఈ విధంగా మనం ఉపయోగించుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ మన ప్రాబ్లం తగ్గించుకోవచ్చు. మరి ఈ వీడియో కానీ చక్కగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు బిజినెస్ కోసం అండి. మరి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఎవరైనా నిర్మించాలి అనుకున్నా, చేస్తున్న పనితో పాటు సెకండ్ ఇన్కమ్ కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయినా, అయినా ఏ ఏజ్ వాళ్ళైనా సరే, మేము డబ్బు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళకైనా సరే, అలాగే మూడు తరాల ఇన్కమ్ని సృష్టించుకోవాలి అన్నా, ఒక లగ్జరీ కారులో తిరగాలన్నా, విమాన ప్రయాణాలు సంవత్సరానికి మూడు సార్లు విమాన ప్రయాణాలు చేయాలన్నా, అలాగే ఒక మంచి విల్లా కట్టుకోవాలన్నా, మంచి ఇల్లు కట్టుకోవాలన్నా సరే, మనీ ఫ్రీడమ్, టైం ఫ్రీడమ్ కావాలి అన్నా సరే, మీరు చేస్తున్న పనితో పాటు ఒక్క రెండు గంటలు కేటాయిస్తే చాలండి ఈ బిజినెస్ కోసం. వివరాల కోసం పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా యూట్యూబ్లో మెసేజ్ అయినా చేయొచ్చు. ఇది చాలా పెద్ద అవకాశం, మన ఇండియా బిజినెస్. ఇది కూడా నిన్న మొన్న వచ్చిన కొత్త కంపెనీ కాదు, ఇరవై రెండు సంవత్సరాల పాత కంపెనీ. దీనిలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, జాయినింగ్ ఫ్రీ, ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి కట్టాల్సిన అవసరం లేదు. మన మన ఇండియాలో స్టార్ట్ అయ్యి ఇతర పది దేశాల్లో కూడా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తూ మంచి గ్రోత్లో ఉన్న ఇండియన్ బిజినెస్. వివరాల కోసం పైన కాంటాక్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా యూట్యూబ్లో మెసేజ్ అయినా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా బిజినెస్ పరంగా కానివ్వండి, ఇంకా హెల్త్ గురించి, ఇంకా దేనికోసమైనా ఏ ప్రాబ్లం కోసమైనా సప్లిమెంట్స్ ఎలా అనేది మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకెంతో సపోర్ట్ చేస్తున్న మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేసినట్టయితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంటనే మీకు రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. Thanks for watching.